సింహాచలం ఆలయంలో కాంట్రాక్ట్ విధానంపై నిరసన. జేఏసీ రిలే నిరాహార దీక్ష మూడవ రోజు. హిందూ ఆలయాలను వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమం. హిందూ సంఘాల మద్దతు.
సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కాంట్రాక్ట్ విధానంలో జరుగుతున్న అవకతవకలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ హిందూ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష మూడవ రోజుకు చేరుకుంది. ఆలయ అభివృద్ధి పేరుతో జరుగుతున్న అక్రమాలను అరికట్టాలని, హైందవ సంఘాలకు ఆలయ పరిపాలన బాధ్యతల్లో ప్రాధాన్యత కల్పించాలని జేఏసీ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. జేఏసీ కన్వీనర్ పూడి పెద్ది శర్మ మాట్లాడుతూ, హిందూ దేవాలయాలు భక్తుల ఆధ్యాత్మిక శరణు పొందే పవిత్ర స్థలాలు. అయితే వాటిని కేవలం ఆదాయ వనరులుగా చూసే విధానం హిందూ భక్తులకు తీవ్ర అన్యాయం. ఆలయంలో కాంట్రాక్ట్ విధానం వల్ల అనేక అవకతవకలు జరుగుతున్నాయి. కానీ వాటిని సరిదిద్దే అవకాశం లేకుండా మళ్లీ పాత కాంట్రాక్టుదారులకే బాధ్యతలు అప్పగించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జేఏసీ తరఫున ఉచితంగా కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసి పేద కుటుంబాలకు ఉచితంగా వివాహ సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. అయినా అధికారుల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. దీనికి నిరసనగా మేము దీక్ష చేపట్టాల్సి వచ్చిందని తెలిపారు. కేసరియా హిందూ వాహిని రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు కాళీప్రసాద్ మాట్లాడుతూ, దేవాలయాలు వ్యాపార కేంద్రాలుగా మారడం హిందూ ధర్మానికి ముప్పుగా మారింది. ఆలయ పరిపాలనలో అవినీతిని అరికట్టాలని, హిందూ సమాజానికి న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. హిందూ ధర్మ పరిరక్షణ కోసం మేము పూర్తిగా ఈ ఉద్యమానికి మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో జేఏసీ కార్యదర్శి మీసాల రవీంద్ర, నాగభూషణం, అప్పలరాజు, భానుమూర్తి, కుసుమ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యమం మరింత ఉధృతం చేసే దిశగా జేఏసీ సభ్యులు.
జై శ్రీరామ్. నా పేరు పూడిపేది శర్మ, హిందూ జేఏసీ కన్వీనర్గా ఈరోజు మూడో రోజు అవుతోంది. ఇక్కడ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాం. మీ అందరికీ తెలుసు ఎందుచేత మనం ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము అని. మరి నాకు నిన్నటి నుంచి ఈరోజు వరకు వినవస్తున్నటువంటి ప్రశ్న ఏమిటి అని అంటే, చాలామందికి అసలు దేవాలయం వాళ్ళకి చాలా ప్రశ్నలు, అపోహలు, అనుమానాలు ఉన్నాయి అని చెప్తున్నారు. నేను సూటిగా ఇంతవరకు మీడియా ముఖంగా అందరికీ తెలియజేసిన విషయం అర్థం కాకపోతే దేవాలయం ఈవో గారికి ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు నా పట్ల ఎటువంటి అనుమానాలు ఉన్నా అనుమానాల నివృత్తికి నేను ఏదైతే పోరాటం పెట్టానో ఆ పోరాట దిశ తప్పు కాదు అనుకునే నేను చేస్తున్నాను. మీరు ఇక్కడికి రండి, మీడియా సమక్షంలో పోరాటం తప్పు అవునా కాదా, నేను అనుకున్నవి కరెక్ట్ అవునా కాదా, లేదా మీదే కరెక్టు అని అంటే ఈరోజు ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు నాది తప్పు అని నన్ను తేల్చినట్టయితే మీడియా సమక్షంలో నేను ఇక నుంచి బహిరంగంగా మీడియా ముఖంగా మీకు క్షమాపణ దేవస్థానం వారికి చెప్పి ఇక ఉద్యమ బాటే పట్టనని తెలియజేస్తున్నాను. దయచేసి దీన్ని ప్రచారం చేయండి మీడియా వారు. మరి ఈవో గారి వరకు తీసుకుని వెళ్ళండి, ఈవో గారిని రమ్మనమనండి, మీ సమక్షంలో నేను చేస్తున్నటువంటి పోరాటం తప్పు అని నిరూపించమనండి.
జై శ్రీరామ్.
ఈరోజు రిలే నిరాహార దీక్షల్లో మూడవ రోజు. ఈ రిలే నిరాహార దీక్షలను విజయవంతంగా కొనసాగించాలని, ధర్మానికే జయమవ్వాలని కేసరయ్య అధ్యక్షులు, ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు కాళీప్రసాద్ గారు ఈరోజు ఈ వేదికను ధర్మం జయించాలనేటటువంటి లక్ష్యంతో వారి సందేశాన్ని ఇవ్వడానికి విచ్చేశారు. ఈరోజు ఈ నిరాహార దీక్ష కార్యక్రమంలో వారు భాగస్వాములు అవుతున్నారు. వారి యొక్క సందేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ నిరాహార దీక్ష మూడో రోజు చేస్తున్న పూడిపెత్తి శర్మ గారికి మా హిందూ ధర్మ సంస్థ కేసరి హిందూ వాహిని తరఫున మరియు ప్రతి హిందూ ధర్మ సంస్థ నుండి మేము అతనికి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరిలో వ్యాపార దృష్టిగా చేస్తున్నారు. ఈ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర టెండర్లు వేసుకొని వివాహం చేసుకున్న వాళ్ళకి నిరుపేద వాళ్ళ మీద అతను బండ రాయిలు పడినట్టుగా ఆ వివాహం చేయాలంటే వాళ్ళు సొంత ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితులు వస్తున్నాయి. ఈరోజు నిరుపేద వాళ్ళు పెళ్లి చేయాలంటే భయపడుతున్నారు అందరూ. దానివల్ల మేము అందరూ కలిపి ఈరోజు టెండర్లు ఆపడం జరిగింది. ఈవో గారికి, దేవస్థాన అధికారుల గారికి, ఆలయ సిబ్బందికి మేము కోరుకున్నది ఒకటే, మా హిందూ ధర్మ సంస్థ నుండి మేము పైన ఉన్న ఉచిత వివాహం చేయడానికి ముందుకు వస్తున్నాం. దయచేసి మీరు కూడా మాకు సహకరించాలి. సహకరిస్తే మేమంతా కలిపి దీన్ని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని ఎంతో స్వామివారి సన్నిధిలో పెళ్లి చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆనందపడతారు. ఈ ఒక్క అవకాశం కూడా మీరు ఇవ్వాలండి. వ్యాపారరీతిగా మాకు చేయకండి దయవుంచి మాత్రం. మీ అందరికీ మేము వేడుకుంటున్నాము. ఈ యొక్క పూడిపతి శర్మ గారు 3 రోజులు బట్టి దీక్ష చేస్తున్నారు. వారికి కేసరి హిందూ వాహిని తరఫున మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సనాతన ధర్మానికి సనాతన ధర్మానికి
జై. జై.